Sravani Kaza ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం పకోడీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఆనియన్స్, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి, ఉప్పు వేసి గట్టిగా కలుపుకోవాలి. బియ్యపిండి రెండు స్పూన్లు వేసుకోవాలి. శనగపిండి కావాల్సినంత. వేడిగా ఉన్న నూనెని కొంచెం కొంచెంగా పోసుకొని కలుపుకోవాలి. పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం పకోడీలు ఎట్లా వేయాలో చూద్దాం. నూనె వేడెక్కింది. ఇప్పుడు మనం పకోడీలు ఎట్లా వేసుకోవాలో చూద్దాం. ఇట్లా కొంచెం కొంచెం తీసుకొని మనం నూనెలోకి వదలాలి. ఇట్లా మనం వదిలేసాం. మనం నెమ్మదిగా నెమ్మదిగా తిప్పుకోవాలి. వీటిని మనం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు తిప్పుకోవాలి. వర్షాకాలంలో ఇటువంటి పకోడీలు తింటే భలే ఉంటుంది. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చినాయి. ఇప్పుడు మనం తీసుకుందాం వీటిని. Pakodas ready. Tasty pakodas ready. మీకు మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.